నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఎక్కువగా వేసవి కాలంలో అయితే కువైట్ నుంచి ప్రయాణిస్తూ ఉంటారు, సెలవులు ఉంటాయి కాబట్టి. అలాగే ఈ యొక్క సెలవుల్లో ప్రయాణించే వారి సంఖ్య తగ్గినట్లు తాజా గణాంకాలు తెలిపాయి. కువైట్ దేశంలో అత్యంత వేడి వాతావరణం ఉన్నప్పటికీ ట్రావెల్ విభాగం ఈ వేసవి సీజన్లో ప్రయాణికుల సంఖ్య గమనించదగ్గ తగ్గుదలను చూసింది. స్థానిక పర్యాటక నిపుణులు మరియు ట్రావెల్ ఏజెన్సీలు గత వేసవితో పోలిస్తే ప్రయాణికుల సంఖ్య పదహైదు శాతం తగ్గుతుందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. కొన్ని ఐరోపా దేశాల్లో ద్రవ్యోల్బణం మరియు అధిక ధరల కారణంగా అనేక గమ్యస్థానాలకు ప్రత్యేక ఆఫర్లు మరియు సరసమైన విమాన టికెట్లు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రజలు ఈ వేసవిలో ప్రయాణించడానికి విముఖత చూపుతూ ఉన్నారని చెప్పి నిపుణులు తెలిపారు. తూర్పు ఆసియా దేశాల్లో టికెట్ల విక్రయాలు బాగా క్షీణించాయని చెప్పి వాటి ప్రస్తుత వాతావరణం Gulf దేశాల్లోని వాతావరణం మాదిరిగానే వేడిగా మరియు తేమగా ఉందని చెప్పారు. మరోవైపు కువైట్ దేశంలో పనిచేస్తూ ఉన్న ఎయిర్లైన్స్ లోని కొన్ని నిర్ణయాధికార విభాగాలు ప్రజలు ప్రయాణించడానికి ఇష్టపడకపోవడానికి గల కారణాలు తెలుసుకోవడానికి విస్తృతమైన అధ్యయనాలు నిర్వహిస్తూ ఉన్నాయని చెప్పి విశ్వసనీయ వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఆకర్షణీయమైన ఆఫర్లు మరియు ప్రత్యేక ప్రయాణ ప్యాకేజీల లభ్యతను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క అధ్యయనం చేస్తూ ఉన్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది పదహైదు శాతం ప్రయాణికుల సంఖ్య తగ్గింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.